ఏ అట్టే జంక్షన్ కన్నా పోయి జాగ్రత్త, జంక్షన్ కన్నా పోయి అట్టే మళ్ళీ తిరిగి వచ్చి చూసుకోండి. ఏ నాగిద్దా చిట్టేస్తుంది ఇది. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. అంతే, కరెంటు దిగ కూడా అంతే, సన్నగున్న కూడా షాక్ ఎక్కువ. అలా డ్రాలో 15వ జత వారు, 16వ జత వారు బయలుదేరావాల. సాకే వెంకటేష్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. అర్ధగంట కాదు టైం ఉన్నా 10 నిమిషాలే. ఆ ఊర్రకు నాగిందా చిట్టేస్తాయి ఇవి. అలా సాకే వెంకటేష్ గారు మీరు బయలుదేరి రావాలా తెలియజేస్తున్నాను ముందే. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 16వ జత వారు బయలుదేరావాల సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో. ఏమది అంతే, పుట్టలో పాము కూడా అంతే బుస్సు ఉంటది కానీ కొరకలేదు. ఇది కూడా అంతే ఒక బుస్సు ఉన్నది, పొరసలేదు అది. సాకే వెంకటేష్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరాల. అన్న మీరు ఆడ సైడ్ వల్ల అయితే ముందుకు వస్తే ఏం చేస్తారు మీరు? అన్నాడు సైడ్ వండి. ఏ నువ్వేనా పులి, నేను కానీ పులి అంటుంది అది. ఎత్తదంతుంది నిన్నది ఇంకా. అలా 16వ వచ్చిన వాళ్ళు తెలియజేస్తున్నట్లయితే త్వరగా త్వరగా రావాలా. సాకే వెంకటేష్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా మధ్యలో బయలుదేరావాలా. ఏంది ఇవి గంగరాట తిరిగినట్టు తిరుగుతున్నాయి? మననేనైనా తిరునాళ్ళు అయిపోయినది, గంగరాట తిరునాలా?
జాగ్రత్త మనం పద్నాలుగు గిలాని కట్టాల, మళ్ళీ పోకుండా ఇబ్బంది అవుతుంది. అలా 16వ జత వారు మేము తెలియజేస్తున్నాను. నేను ముందే ఎట్ల జత ఏమన్నా తెలియజేశాడు, నీకు ముందే తెలియజేస్తున్నాను, దయచేసి రావాలా. సన్నప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ బుల్స్ సాకే వెంకటేష్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరి రావాలా. శాంతి పరవర్తన గారిని. అన్నా 16వ జత వారు బాబు ఆలస్యం చేస్తున్నారు. నేను ముందుగానే తెలియజేశాను మీకు బాబు, సహకరించాలా. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. అన్నా 16వ జత వారు ఆలస్యం చేస్తున్నారన్నా సహకరించాలా. మొత్తం రెండు పళ్ళ విభాగంలో 31 జత పాల్గొన్నాయి. ఎక్కడ కలవని జతలు కూడా ఈవేళ తొండపాడు గ్రామంలో కలిసి చాలా సంతోషంగానే ఉంది. మరి అలా 16వ జత వారు మీరు వస్తారా, క్యాన్సల్ చేస్తున్నారా? 16వ జత వారు బయలుదేరావాలా. సన్నప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో సాకే వెంకటేష్ గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. డ్రైవర్ ఏలు రవి గారు దయచేసి త్వరగా రావాలా. తదుపరి డ్రాలో 17వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టి రాజేష్ గారు, సద్దలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో 18వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఎం సుదర్శన్ రెడ్డి ఫ్రెండ్స్, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
అలాగే సమయం 3 నిమిషములు. అలాగే నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పెద్ద పూజర్ల గ్రామంలో ఈ నెల మహాశివరాత్రి పండుగ శుభ సందర్భాన 26వ తారీఖున రెండు పళ్ళ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఎడ్ల యజమానులు పాల్గొనే ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల 26వ తారీఖున నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం పెద్ద పూజర్ల గ్రామంలో 26వ తారీఖున రెండు పళ్ళ, 28వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎడ్ల యజమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం.